హాయ్ అండి, welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ అలాగే పులిహోర ఇలాంటివి కాకుండా so green egg fried rice అయితే చేస్తున్నాను. ఇవి అయితే నేను ఓన్గా క్రియేట్ చేసింది అయితే కాదండి. మన యూట్యూబ్ ఫాలోవర్స్ ఇన్స్టాలో కూడా ఫాలో అవుతూ ఉంటారు. చాలామంది నేనంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఊరికే ఎలా ఉన్నారు అనేసి మెసేజ్ చేసి ఇంకా నా గురించి తెలుసుకుంటూ ఉంటారు. అందులో ఒక సిస్టర్ అనమాట రెసిపీని షేర్ చేశారు. చూడడమే నాకు భలే అనిపించింది. ఎలాగైనా ఈ రెసిపీని చేద్దామని అనుకున్నాను. వీడియో మొత్తం చూశాను. అబ్బా పర్లేదు, మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే, మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ట్రై చేద్దాం పిల్లలకి, ఎప్పుడు రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ట్రై చేసి పెట్టామనుకోండి పిల్లలు అసలు మంచిగా తింటారు అనేసి ట్రై చేశాను. సూపర్ టేస్ట్ వచ్చింది, నిజంగా చెప్తున్నా, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగానే కొంచెం డిఫరెంట్, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలు అన్నం తిననని మారం చేసే వాళ్ళకి ఇది పెట్టండి, మమ్మీ నాకు రోజు ఇది చేసి పెట్టు మమ్మీ అని అడుగుతారు. నిజంగా చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోస్లో చూపించిన విధంగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అలాగే 2 గ్రీన్ చిల్లీస్ని అయితే మిక్సీ పట్టేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ పోసి హీట్ అయిన తర్వాత బగారా సామాన్లు ఉంటాయి కదా, దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ వేసేసుకొని అలాగే లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అయితే వేయండి. లేకపోతే ఈ పేస్ట్ వేసుకుని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా ఓకే. ఆ తర్వాత మంచిగా పచ్చి వాసన పోయేదాకా ఈ పేస్ట్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత పేస్ట్ని ఒక పక్కకి నెట్టేసుకొని ఆయిల్ సపరేట్ అయిపోయాక ఆయిల్లో ఎగ్స్ అనేది కొట్టేసి వేయాలి. నేనైతే ఒక 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెడితే మంచిగా ఇష్టంగా తింటారు. వాళ్ళు తింటే మనం కూడా హ్యాపీ కదా. మా పిల్లలు ఇష్టంగా తినడానికి నేను ఎన్ని ప్రయత్నాలన్నా చేస్తాను, వెరైటీ వెరైటీ ట్రై చేసి పెడతాను అనమాట. ఇంక ఇప్పుడు ఎగ్స్ అయితే వేసేసుకున్న తర్వాత వాటిని కదపకుండా ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి చక్కగా మొత్తం ఎగ్స్ అనేవి ఫ్రై అయ్యాక ఇంకా కలిపేసుకోవాలి మంచిగా. సో ఇంకా మనం రైస్ అయితే కుక్ చేసుకొని ఉంటాం కదా, ఆ రైస్ అయితే వేసేసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే కారము, అలాగే గరం మసాలా, సో ఇంకా మనం గార్నిష్కి ఆనియన్స్, ఇంకా కొత్తిమీర ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చేసేసిన తర్వాత ఇంకా మనం దించేసుకొని తినడమే. లెమన్ కూడా పిండుకోవాలి మొత్తం రైస్ ఆరిపోయిన తర్వాత.
సో అప్పుడు లెమన్ పిండుకుంటే టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. ఎక్కువ కాకుండా జస్ట్ నార్మల్గా ఒక 3-4 డ్రాప్స్ అయినా ఇస్తే టేస్ట్ అనేది బాగా వచ్చింది. ఈ రెసిపీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి చూడ్డానికి. సో ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే, ఈ రెసిపీ మీకు తెలుసుంటే తెలుసని కామెంట్ చేయండి, బాగుంటుందా లేదా కూడా చెప్పండి. సో నేను ఇందాక స్టార్టింగ్లో నేను ఫ్రై చేశాను కదా కాజు, దాన్ని అయితే గార్నిష్కి అయితే వేయడానికి అయితే చేశాను అనమాట. కాజు లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ కాజు ఉంటే సో వీడియోలో నేను చూసిన దాంట్లో ఉంది, సో అందుకోసం అనేసి వేసాను. కాజు ఉందని పిల్లలు ఇంకా మంచిగా తింటారు అనేసి వేసాను అనమాట. చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా, సూపర్ టేస్ట్ ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో చెప్పడం మర్చిపోయాను, మా తమ్ముడు వచ్చాడు, మా తమ్ముడికి స్పెషల్గా చేసి పెడుతున్నాను. వాడైతే చాలా బాగుంది అక్క అనేసి అని అన్నాడు. సో నాకు యూట్యూబ్ ఛానల్కి చిన్న ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదా. సో వాయిస్ అనేది ఆటో డబ్బుడు అయిపోతుంది. చాలామందికి ఇంగ్లీష్లో వస్తుంది, కొంతమందికి మామూలుగా మన లాంగ్వేజ్లోనే వస్తుందిలే కానీ ఇంగ్లీష్లో వస్తుంది, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో ఒకటి నాకు ఇంతకుముందు ఒక 3-4 మంత్స్ బ్యాక్ నాకైతే యూట్యూబ్ శాలరీ అయితే వచ్చింది. అందులో నాకు 24% ట్యాక్స్ కట్ అయిపోయింది. ఎందుకు అనేసి నేను కనుక్కుంటే మళ్ళీ ట్యాక్స్ అనేది మనకి ఎక్స్పైర్ అయిపోయిందంట నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్. దాన్ని మళ్ళీ మనం సెండ్ చేయాలి వాళ్ళకి. నాకు అది సెండ్ చేయడం కుదరట్లేదు, ఎందుకంటే నేను పాత ఫోన్లో నుంచి ఐఫోన్లోకి వచ్చాను కదా. ఐఫోన్లో సెట్టింగ్స్ ఎలా ఉంటాయో నాకు అసలు అంత ఐడియా లేదు. ఇంకా ఫోన్ ఉందనే కానీ ఒక వీడియోస్ తీసుకోవడం, దాన్ని ఎడిటింగ్ చేసుకోవడం అంతే. అంతకుమించి నాకు ఈ ఐఫోన్ సెట్టింగ్స్ అయితే అసలు అంత బాగా తెలీదు, రాదు కూడా. నేను అసలు ఫోన్ కూడా అసలుకి చూడను, నాకు అంత పెద్దగా అవసరం కూడా ఉండదు. ఈ వీడియోస్ లేకపోతే నేను ఫోన్ కూడా సరిగ్గా పట్టించుకునేదాన్నే కాదు. ఇంకా ఈ వీడియోస్ పర్పస్ వల్ల నేను ఫోన్ యూజ్ చేస్తున్నా, అందుకే నాకు పెద్దగా తెలీదు. సో అందుకోసం అనేసి ఇంకా తను వచ్చి మొత్తం సెట్టింగ్స్ మొత్తం చూసేసాడు మా తమ్ముడే. నుంచి మొత్తం యూట్యూబ్ అంతా సెర్చ్ చేస్తున్నా, ఎలా అప్లై చేయాలి, ఎలా చూడాలి అనేసి. నా వల్ల అయితే అవ్వలేదు, నాకు తెలియలేదు. కానీ మా తమ్ముడైతే వచ్చి ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం సెట్ చేశాడు. సో సింగపూర్ ట్యాక్స్ అలాగే యూఎస్ఏ ట్యాక్స్ కూడా వాటికి రెండింటికి అప్లై చేశాడనమాట. ఆ రెండు కూడా అప్రూవ్ అయిపోయినాయి. సో ఇంకా మొత్తానికైతే ఇంకా మనకి 24% అనేది $100లో నుంచి ట్యాక్స్ అనేది కట్ అవ్వవు. సో నేనైతే చాలా హ్యాపీ అబ్బా, ఎందుకంటే $100 అంటే డాలర్ వచ్చేసి 82 రూపీస్, 100 అంటే ఒక 8,000 చిల్లర వస్తాయి అనుకుంటా అంతే. సో వాటిలల్లో 24% కట్ అయిపోతే నాకు వచ్చేది అంతలో ఏమీ ఉండదు, ఒక 5,000 6,000. నేను 3 నెలల నుంచి కష్టపడి వీడియోస్ తీసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ నా టైము అంతా దాని మీదే కేటాయించాను కదా. చూస్తే 24% వాళ్ళు తీసుకుంటే నాకేం మిగిలిద్ది. ఇంకా మొత్తానికైతే నేను బాగా కొంచెం ఆలోచించాను, దాని మీద కూడా బెంగ పెట్టుకున్నాను, ఏంటి ఇట్లా అవుతుంది, ఏదైనా స్టార్ట్ చేసినప్పటి నుంచి ఏంటి ఇంత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేసి. ఇంకా మా తమ్ముడు వచ్చేసి వెంటనే సాల్వ్ చేసేసాడు. ఇంకా మనం 2027 దాకా చూసుకునే పని లేదు. ఆ తర్వాత మళ్ళీ ఎక్స్పైర్ అయిపోతే మళ్ళీ మన డీటెయిల్స్ అయితే వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో ఇంకా అంతే అనమాట. సో ప్రాబ్లం అయితే సాల్వ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ లైఫ్ ఒక ప్రాబ్లం అయిపోయింది అమ్మాయి అనుకునేలోపు ఇంకొక ప్రాబ్లం రెడీగా వచ్చింది. అబ్బా, ఇంట్లోకి నెట్ కనెక్షన్ అయితే ఆగిపోయింది. సో ఇంట్లో ఏమైనా ప్రాబ్లమ్ అని చూస్తే ఇంట్లో ఏ ప్రాబ్లం లేదు, కానీ ఆ వైర్ అనేది ఎక్కడో తెగిపోయింది. కోతులు మా దగ్గర బాగుంటాయి కదా, ఎక్కి వాటిని తెంపేశాయి అనుకుంటా. సో వైర్ కనెక్షన్ అయితే పోయినట్టుంది. సో అందుకోసమని అయితే ఆగిపోయింది. నా దరిద్రానికి నేను రీఛార్జ్ చేసి 700 రీఛార్జ్ 28 డేస్ మొన్ననే రీఛార్జ్ చేసా, 5 డేస్ కూడా కావట్లేదు. సో ఇంకా నాకు వైఫై లేకపోతే అసలు ఏది కూడా నడవదు, టీవీ రాదు, అలాగే నేను వీడియోస్ పెట్టుకోవడానికి నాకు నెట్ ఉండదు, మొత్తం చికాకు అయిపోతుంది. ఇంకా నెట్ కోసం నేను ఎక్స్ట్రా రీఛార్జ్ చేసుకోవాలి, లేకపోతే వైఫై ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. మా ఊర్లో మాకు తప్పించి వైఫై ఎవరికీ లేదు. సో ఇంకా ఏం చేస్తాను చెప్పండి, ఇంక దాన్నే అయిపోయేదాకా ఇంకా ఓపికతో ఇంకా మంచిగా రిపేర్ అయితే చేయించేసుకోవాలి. చెప్పాను కదా, ఒక ప్రాబ్లం అయిపోయిద్ది అని అనుకునేసరికి ఇంకొక ప్రాబ్లం రెడీగా వచ్చి ఉంటుంది. నాకేనా లేకపోతే ఎవరికైనా ఇలానే జరిగితే తెలియదు, కానీ సో నాకైతే ప్రతిసారి నన్ను ఏడిపించడానికే ట్రై చేస్తూ ఉంటుంది ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా. సో ఇంకా మొత్తానికైతే అందుకే వీడియోస్ అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోమాకండి. 2 డేస్ నుంచి వీడియోస్ కూడా లేట్గా పోస్ట్ చేశాను కదా, సో ప్రాబ్లం అయితే అది. మీరందరూ కూడా ఇంకా వీడియోస్ని, నా పాత వీడియోస్ని చూస్తారు, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్.